అందరికీ నమస్కారం. మనం ఈనాడు పత్రికలో క్లస్టర్ భవిష్యత్ కష్టము, విశ్వవిద్యాలయాన్ని ఎత్తేసే ప్రణాళిక అని చెప్పేసి ఒక వార్త చదివాం. ఎందుకంటే ఆ రోజు మనం విభజన చట్టంలో సెంట్రల్ యూనివర్సిటీని మనం అనంతపురం జిల్లాకు సాధించుకున్నాం. మొన్ననే వాళ్ళు వర్చువల్ ద్వారా కేంద్ర విద్యాశాఖ మంత్రి వర్యులు వారు ప్రారంభించారు. అక్కడ పిహెచ్డి చేసుకునే అవకాశం ఉంది, పీజీ చేసుకునే అవకాశం ఉంది, నాన్ టీచింగ్ టీచింగ్ కొన్ని పోస్టులు వచ్చాయి. అక్కడ నిరుద్యోగులకు ఉపాధి అవకాశం కూడా కల్పించారు. మరి మన రాయలసీమ ముఖద్వారమైనటువంటి మన కర్నూలులో క్లస్టర్ యూనివర్సిటీ తీసేస్తామంటే మనం ప్రతి ఒక్కరు స్పందించాలా? ఎందుకంటే ఇది ఇక్కడ ఉన్న ముగ్గురు ప్రిన్సిపాల్ గారు కావచ్చు, లేదంటే కాలేజ్ ఎడ్యుకేషన్, హైయర్ ఎడ్యుకేషన్ వారు కూడా కావచ్చు, ఏమవుతుందంటే ఇప్పుడున్న విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి ఒక నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే క్లస్టర్ యూనివర్సిటీతో పని లేదని చెప్పేసి. మరి ఈ నారా లోకేష్ గారికి మనం తెలియజేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఎందుకంటే నారా లోకేష్ గారు దీనిపైన సానుకూలంగానే ఉన్నారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో 2018లో అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి వారి హయాంలోనే శంకుస్థాపన చేశారు కాబట్టి మరి వారు తీసేసే ఆలోచన అయితే చెయ్యరు. కానీ దీనివల్ల ఉపయోగం లేదని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ముగ్గురు ప్రిన్సిపాల్ పెత్తనం పోతుందని ఒక నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది హైయర్ ఎడ్యుకేషన్లో, కాలేజ్ ఎడ్యుకేషన్ ఉన్న వారికి. తర్వాత ముఖ్యంగా భరత్ గుప్తా గారు దీన్ని ఒక నెగిటివ్ ఫీడ్బ్యాక్ అందించడం జరుగుతూ ఉంది. మరి వారు కూడా ఆలోచించాలి కర్నూలు వాసిగా. ఇక్కడ క్లస్టర్ యూనివర్సిటీ వస్తే కనుక మనకు పోస్టులు వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత మనకు పరిశోధన వేదికగా మార్చాలన్న ప్రధాన లక్ష్యంతో విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేశారు. అంటే 169 మంది అధ్యాపకులు ఉంటే దాంట్లో 70 మందికి పైగా వారి దగ్గర మనం పరిశోధనలు చేసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా భవనాలను వదిలేశారు, పరిశోధనలు పక్కన పెట్టేశారు. ఇవన్నీ రూసా నిధులతో, అంటే కేంద్రం ఇచ్చిన నిధులతో బిల్డింగ్లు నిర్మించారు. అవి కూడా ఇప్పుడు కాంట్రాక్ట్ చేతులు ఎత్తేసిన పరిస్థితి ఏర్పడుతుంది. అందరికీ మన రాయలసీమలో ఉన్నటువంటి కవులు, రచయితలు, మేధావులు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు అందరూ పోరాటం చేసి నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్లి క్లస్టర్ యూనివర్సిటీని కాపాడుకుందాం. ఇక్కడ పీజీ చేసుకునే అవకాశం ఉంటుంది, తర్వాత పిహెచ్డి చేసుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి విద్యార్థులు వాళ్ళు దాదాపు మహా అయితే 3300 మంది విద్యార్థులు ఉన్నారు. అదే క్లస్టర్ యూనివర్సిటీ ఏర్పడితే కనుక దాదాపు 8500 మంది విద్యార్థులకు అవకాశం కల్పించవచ్చు. మరి అలాంటి అవకాశాన్ని మనం చేజార్చకూడదని అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.